V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
భారతీయ జనతా పార్టీకి శుభదినం. మా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మెచ్చి నచ్చి ఇప్పుడు ఉత్తర తెలంగాణ మొత్తం క్లీన్ షిప్ అయింది. అంటే నరేంద్ర మోడీ మీద ఉన్న అచంచలమైన నమ్మకంతో మా ఇద్దరు ఎమ్మెల్సీ అభ్యర్థులను, టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి మల్క కొమరయ్య గారిని, గ్రాడ్యుయేట్ అభ్యర్థి అయినటువంటి అంజిరెడ్డి గారిని, ఆయన మన పూర్వపు మెదక్ జిల్లాకు చెందినవాడు కాబట్టి చాలా సంతోషం. వీళ్ళందరినీ గెలిపించిన ఉపాధ్యాయులకు కానీ గ్రాడ్యుయేట్లకు కానీ మా భారతీయ జనతా పార్టీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక మునుముందు రాబోయే ఎన్నికలలో కానీ స్థానిక సంస్థలు కానీ మున్సిపల్ కానీ తప్పకుండా భారతీయ జనతా పార్టీ జైత్రయాత్ర కొనసాగుతుంది. మా లక్ష్యం, నేను అధ్యక్షుడు అయిన తర్వాత ఒకటే నిర్ణయించుకున్నా, సిద్దిపేట మున్సిపల్ బల్దియా మీద కాషాయ జెండా ఎగరవేస్తామని ఘంటాపథంగా తెలియజేస్తూ భారత్ మాతాకి.
తెలంగాణకు గుండకాయ లాంటి మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఎమ్మెల్సీ అయిన పట్టభద్రుల ఎమ్మెల్సీ, అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీలో ఈరోజు బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని విశ్వసించి ఇంతటి మెజారిటీతో గెలిపించిన పట్టభద్రులకు, టీచర్స్ వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు నరేంద్ర మోడీ సంక్షేమ పథకాలు నచ్చి మా మీద విశ్వాసం ఉంచి ఇంత విజయం అందించిర్రు. అదేవిధంగా గతంలో కళ్ళబొల్లి మాటలు చెప్పి కాంగ్రెస్ గతంలో నిరుద్యోగులకు కానీ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి మాట తప్పిర్రు. చేతగాని హామీలు ఎన్నో ఇచ్చి ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిర్రు. వాళ్ళ మీద విశ్వాసం పోయింది. కాబట్టి ఇప్పుడు రాబోయే రోజుల్లో ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నారు. జరగబోయే మున్సిపల్ ఎలక్షన్స్ కానీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా ఇదే ఊపుని కొనసాగించి భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి.
భారతీయ జనతా పార్టీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి అంజిరెడ్డి గారిని గెలిపించినటువంటి గ్రాడ్యుయేట్లందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది భారతీయ జనతా పార్టీని ప్రజలు మెచ్చుతున్నారు, ప్రజలు గుర్తిస్తున్నారు. ఈరోజు టీచర్స్ ఎమ్మెల్సీ కావచ్చు, అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కావచ్చు, గెలిపించినటువంటి వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ యొక్క పనితీరు నచ్చి, నరేంద్ర మోడీ గారి యొక్క పనితీరు నచ్చి ఈరోజు ఓట్లేసి కాంగ్రెస్ యొక్క వైఖరిని, అదేవిధంగా బీఆర్ఎస్ యొక్క వైఖరిని నిరసిస్తూ ఈరోజు బీజేపీకి పట్టం కట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీకి అధికారం కట్టబడతారనేటువంటిది ఇది సూచకంగా మనం గ్రహించాల్సినటువంటి అవసరం. కాబట్టి ఇక్కడ ఈ ఓట్లు వేసినటువంటి వీళ్ళందరికీ కూడా అందరి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.